Breaking news చూస్తున్న మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు నిరసన చేపట్టారు. డబుల్ బెడ్రూమ్లకు తమను ఎంపిక చేసినా ఇప్పటికీ వరకు ఇండ్లు ఇవ్వకపోవడంతో యాభై మంది లబ్ధిదారులు కేసీఆర్ ఫామ్ హౌస్ గేటు ముందు నిరసన తెలిపారు. మేము ఏం పాపం చేశాం, గద్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ ను మూడు సార్లు గెలిపించామని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎంగా గెలిచినప్పటి నుంచి తమకు ఏం చేశారని కేసీఆర్ ను నిలదీశారు. అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారని, కానీ తమను మాత్రం రోడ్డు మీద నిలబెట్టారని కేసీఆర్ పై మండిపడ్డారు. ఇండ్ల కోసం అధికారుల చుట్టూ తిరిగి ఓపిక నశించిందని, మాకు న్యాయం కావాలని కేసీఆర్ ను కలవడానికి ఫామ్ హౌస్ కి వస్తే పర్మిషన్ లేదని అనడం ఏంటని ప్రశ్నించారు. ఇక ఫామ్ హౌస్ దగ్గరున్న పోలీసులు నిరసనకారులను అడ్డుకున్నారు. కేసీఆర్ ను కలిసే వరకు ఇక్కడి నుంచి వెళ్లమంటూ లబ్ధిదారులు తేల్చి చెప్పారు. ఇక విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, చెప్పండి.
గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. గత ఎన్నికలకు ముందు పదకొండు వందల ఇళ్ల నిర్మాణం చేపట్టారు. దానికి సంబంధించి ఆ లబ్ధిదారుల ఎంపిక కూడా దాదాపుగా పూర్తయింది. డ్రా కూడా తీశారు. కానీ ఆ వాళ్లకు ఆ ఇల్లు అలా అలాట్ చేయలేదు. ఈ క్రమంలో అవి అలాగే ఉండిపోయాయి. ఎవరైతే ఎంపిక అయ్యారో లబ్ధిదారులు వాళ్ళు ఈ రోజు ఆ మాజీ సీఎం కేసీఆర్ ని కలిసేందుకు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ కి వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కలిసేందుకు అనుమతి లేదు అని చెప్పేసి వాళ్ళు ఆ చెప్పడం జరిగింది. దీంతో ఆ లబ్ధిదారులందరూ కూడా ఆ గేటు ముందు బైఠాయించి నిరసన తెలిపారు. తమ ఎమ్మెల్యేని కలవడానికి వెళ్తుంటే పోలీసులు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అడ్డుకోవడంపై వాళ్ళు ఆ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. అనుమతి లేకుండా లోపలికి వెళ్ళడం కుదరదని చెప్పేసి పోలీసులు వాళ్ళకు నచ్చజెప్పి పంపించే అక్కడి నుంచి అయితే పంపించడం జరిగింది. ఇక లబ్ధిదారులు మాత్రం తాము తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి చాలా ఇల్లుగా హామీ ఇచ్చారు. గత ఎన్నికల ముందు మాకు డబుల్ బెడ్రూమ్ ఎంపికకు సంబంధించి డ్రా కూడా తీశారు. కానీ ఇప్పటి వరకు కూడా కేటాయించలేదు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావును కూడా కలిశారు. ఆయన విషయాన్ని గజ్వేల్ ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్లారు. ఆ తొందరలోనే వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తామని చెప్పేసి కూడా ఆర్డీఓ చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఇంకా కూడా వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించడంతో ఈ రోజు కేసీఆర్ కలిసేందుకు వెళ్లి వాళ్ళు అక్కడ ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Varalakshmi.
Right Sunil, thank you.